కాలేజ్లో పూర్వి డాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడు చెర్రీ ఎవరు గుర్తుపట్టకుండా బుర్కా వేసుకొని డాన్స్ ప్రోగ్రాంకు వచ్చి, ఎక్కడుంది నా సిరిసిరి మువ్వ, ఈరోజు ఎలాగైనా సరే ప్రపోజ్ చెయ్యాలి అని చెప్పి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. అదే టైంకి పూర్వి డాన్స్ వేయటం పూర్తవటంతో అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే భూమి సంతోషంతో లేచి నుంచొని క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ భూమిని చూసి, ఓ ఇక్కడున్నావా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి దగ్గరకు వెళ్ళి, నీకు నా మనసులో మాట చెప్పాలని రాత్రంతా కూడా నిద్రపోకుండా ఎదురు చూస్తున్నాను అని చెప్పి చెర్రీ బుర్కాలో ఉండి చెప్తూ ఉంటే, ఎవరు నువ్వు, నాకేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే చెర్రీ కాలేజ్ స్టూడెంట్స్ అందరి ముందు మోకాళ్ల మీద నుంచొని I love you అని చెప్పి గట్టిగా అందరికీ వినిపించేలా చెప్తూ ఉంటాడు. నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పి చెర్రీ చెప్పడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు నువ్వు అని చెప్పి భూమి అడగటంతో గుర్తుపట్టలేదా అని చెప్పి చెర్రీ ముఖం మీద ఉన్న బుర్కా తీయటానికి ఇలా పక్కకు చూసేసరికి ఎదురుగా నక్షత్ర, ఇందు, బిందు చూస్తూ ఉంటారు. ఇక చెర్రీ అక్కడే ఆగిపోతాడు. ఇక అప్పుడే నక్షత్ర వచ్చి, ఓ నువ్వు ఆడవాళ్ళను ప్రేమించే టైపా అని నక్షత్ర అడగటంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అతను మగవాడు, కావాలంటే చూడు అని చెప్పి భూమి చెర్రీ ముఖం మీదున్న బుర్కాని లాగుతూ ఉంటే చెర్రీ బుర్కాని గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి పారిపోతాడు. ఓ ఆడవాళ్ళను ప్రేమించటమేనా, పెళ్లి చేసుకోవటం కూడా నీకు తెలుసా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి నక్షత్ర చంప మీద భూమి లాగిపెట్టి కాలేజ్ స్టూడెంట్స్ అందరి ముందు కొడుతుంది. ఇక వెంటనే పూర్వి భూమి దగ్గరకు వచ్చి, భూమి ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు, నువ్వు ఒక ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకొని వచ్చావే, ఆ అపూర్వ కూతురే ఈ నక్షత్ర అని పూర్వి భూమికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.